ఉన్నతమైన హోదా కలిగి జీవించాలని మనుషులు కోరుకుంటారు. కానీ ఈ లోకంలో ఒక మనిషి ఒక మనిషి దగ్గర చేస్తున్నదేది కూడా దేవుని దగ్గర ఎంత మాత్రం కూడా పనికిరాని పనికి రాదు. ఏంటంటే పనికిరాని పనికి రాదు అది. ఒక విశ్వాసి దేవుని దృష్టిలో నీతి కలిగి జీవించాలన్నా, ఒక విశ్వాసి దేవుని దృష్టిలో దేవునికి అనుకూలముగా జీవించాలన్నా, ఆ ఒక విశ్వాసి లోకానుసారముగా జీవించకూడదు. కానీ ఆత్మానుసారమైన జీవితము దేవుని దృష్టికి ప్రతి బిడ్డ కూడా కనుపరచాలి. దేవునికి దేవుడు ఒక ప్రశ్న మీకు వేస్తూ ఉన్నాడు. అసలు మనము దేవుని దృష్టిలో ఏ రీతిగా ఉన్నాం? మనము దేవుని దృష్టిలో ఏ రీతిగా ఉన్నాం? మనము దేవునికి ఉపయోగపడే వ్యక్తులుగా ఉన్నామా? దేవునికి ఉపయోగపడలేని వ్యక్తులుగా ఉన్నామా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుణ్ణి నమ్ముకున్న కొద్ది కాలము దేవునికి ఎంతో ఇష్టకరంగా జీవిస్తారు. కానీ రానుండగా రానుండగా ఏమవుతారనంటే వారి యొక్క విశ్వాసము సన్నగిల్లిపోతుంది. వాళ్ళు ఎంత మాత్రం కూడా దేవుని దృష్టిలో కూడా వెళ్ళలేని స్థితిలోనికి వెళ్ళిపోతారు. మనము అటువంటి వారిని పరిశుద్ధ గ్రంథములో చూడగలుగుతామనంటే కోకొల్లలుగా చూస్తూ ఉన్నాం. చాలా మంది మనుషుల దృష్టిని మనుషుల దృష్టి మనుషుల మీద ఉంచుకోవాలని ఎన్నో గొప్ప కార్యాలు చేశారు, ఎన్నో ఘనమైన కార్యాలు చేశారు, ఎన్నో అద్భుత కార్యాలు చేశారు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశారు. కానీ ఒక నీతి కలిగిన విశ్వాసి, యథార్థత కలిగిన విశ్వాసి, దేవునిలో యథార్థకరంగా నడిపే నడిచే విశ్వాసి ఏమి చూస్తూ ఉంటాడనంటే, దేవుడు నా దృష్టి దేవుడి దృష్టి నా మీద నుండి తొలగిపోకుండా ఉండాలంటే నేను దేవునికి అనుకూలంగా, ఎవరి హృదయంలో అయితే అటువంటి ఆలోచన కలిగి ఉంటుందో, ఎవరి హృదయంలో అంటే అటువంటి మాకు మంచి ఆలోచన ఉద్దేశాలు కలిగి ఉంటారో వాళ్ళు అంత మాత్రం కూడా దేవుని దృష్టిలో నుండి బయటికి వెళ్ళిపోరంట.